Welcome to tejatv news. Komaram Bheem Asifabad జిల్లా సిర్పూర్ నియోజకవర్గం పెంచికల్పేట్ మండలం ఎలకపల్లి గ్రామంలోని రైతు వేదికలో ప్రతి గ్రామ పంచాయతీకి కొత్తగా 20 ఇండ్లు మంజూరు చేస్తామని సిర్పూర్ శాసనసభ్యులు డాక్టర్ పాల్వాయి హరీష్ బాబు తెలిపారు. మండలంలోని ఎలకపల్లి రైతు వేదికలో ఈరోజు 26 మంది గిరిజనుల లబ్ధిదారులకు ఇండ్ల మంజూరు పత్రాలను పంపిణీ చేశారు సిర్పూర్ శాసనసభ్యులు డాక్టర్ పాల్వాయి హరీష్ బాబు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి గ్రామ పంచాయతీకి కొత్తగా 20 ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేయనున్నామని తెలిపారు. సర్పంచులు రాజకీయాలకు అతీతంగా లబ్ధిదారులను ఎంపిక చేయాలని సూచించారు. గ్రామ పంచాయతీ ఎన్నికలు ముగిసిన దరిమిలా రాజకీయాలు పక్కన పెట్టి అభివృద్ధిపై దృష్టి సారించాలని హితవు పలికారు. ఈ కార్యక్రమంలో ఎంపీఓ మహేందర్, ఏఈ సందీప్, పంచాయతీ కార్యదర్శులు, సర్పంచులు భక్తు రామచందర్, అన్నం రుక్మాబాయ్, చప్పిడి రవీందర్, పొట్టే ఉమాదేవి, అల్లూరి రాజేశ్వరి, పొర్తేటి వెంకటేష్, ఉప సర్పంచులు దుర్గం నారాయణ, కర్నె శ్రీనివాస్, అనిల్, వినోద్, భాజపా మండల అధ్యక్షులు కుకిడే రాజేశ్వర్, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
దీంతో పాటు ఏమైతుందంటే కొంత నిధులు దుర్వినియోగం అవుతున్నాయి అనే ఉద్దేశంతో కొంత కట్టడి చేయడం జరుగుతుంది. మనం అందరం చూస్తూనే ఉన్నాం ఏ రకంగా నిధులు దుర్వినియోగం అవుతుందో. అక్కడ ఫీల్డ్ అసిస్టెంట్లు కానివ్వండి, ఆ సిబ్బంది కానివ్వండి, కొంత చేతివాటం చూపిస్తున్నారు. దాన్ని అరికట్టడానికి కొత్తగా బిల్లు తీసుకొచ్చారు తప్పించి వేరే దురుద్దేశం ఏమీ లేదు. కాబట్టి అన్ని ఇట్లా ఎన్ని రకం కొనసాగిందో గ్రామీణ ప్రాంతాల్లో ఇప్పుడు కూడా అది కొనసాగుతుంది. అంతకన్నా మెరుగైన సౌకర్యాలు కల్పించడానికి మనం ముందుకు తీసుకురావచ్చు. కొన్ని పనులకు మాత్రమే ఇన్ని రోజులు ఆ నిధులు ఉపయోగించే అవకాశం ఉంది కేంద్ర ప్రభుత్వం. అట్లనే నేషనల్ ఫ్యామిలీ బెనిఫిట్ స్కీమ్ కింద మీరందరూ కూడా సర్పంచులు, మీరు ఎంఆర్ఓ కార్యాలయాల నుంచి అందరూ ఆ ఫామ్స్ ఫిల్ చేసి అందరినీ ఎన్రోల్మెంట్ చేపియండి. తప్పకుండా ఎవరైనా కుటుంబ పెద్ద అంటే ఎర్నింగ్ పర్సన్ అంటే ఎవరైతే కుటుంబంలో సంపాదించే వాళ్ళు ఉంటారో ఆయన చనిపోతే ఆ కుటుంబానికి 20,000 రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఆర్థిక సాయం ఇస్తుంది. నిష్పాక్షికంగా అంటే నాకు ఓటు వేసారు కాబట్టి నేను వాళ్ళకి ఇల్లు ఇవ్వాలి, నాకు ఓటేయలేదు కాబట్టి వాళ్ళని పక్కన పెట్టాలి అనే ఆలోచన లేకుండా ప్రతి గ్రామ పంచాయతీకి 20 మంది లబ్ధిదారులతో ఒక జాబితా తయారు చేయండి. ఈ సంవత్సరంలో ప్రతి జీపీకి 20 ఇండ్లు ఇచ్చే బాధ్యత మాది. ప్రతి జీపీ మన దగ్గర 146 గ్రామ పంచాయతీలు ఉన్నాయి. ప్రతి గ్రామ పంచాయతీ, పెద్ద గ్రామ పంచాయతీ అయితే కొంత ఎల్లూరు లాంటి పెద్ద గ్రామ పంచాయతీ ఉంది, ఎక్కువ నాలుగైదు ఎక్కువ ఇండ్లు కూడా ఇవ్వచ్చు. కానీ ప్రతి జీపీకి 20 ఇండ్లకు తక్కువ కాకుండా ప్రతి సంవత్సరం మంజూరు చేస్తుంది. మీకు ఒక్కొక్క గ్రామానికి 60 నుంచి 80 ఇండ్లు వస్తాయి.
ఎవరిని ఎట్లా ఐడెంటిఫై చేయాలి అనేది మీరు ప్రయారిటీ చేస్తున్నారు. పూర్తిగా ఇల్లు లేని వాళ్ళను ఫస్ట్ ఐడెంటిఫై చేయాలి. అంటే నిలువ నీడ లేని వాళ్ళకు ఈ సంవత్సరం ఇద్దాం, తర్వాత కొంత వసతి ఉన్న వాళ్ళకు, ఆ తర్వాత ఇంకో కొంత వసతి ఉన్న వాళ్ళకు, అట్లా దశల వారీగా అందరికీ ఇల్లు మంజూరు చేసే ఆలోచన చేస్తాం. ఇవాళ మాంకాలి లక్ష్మి గారు ప్రత్యేకంగా కూడా ఇల్లు మంజూరు చేస్తాం. ఈ 20 మంది జాబితాలో వారి పేరు కూడా ఉండే విధంగా మీరు ఆలోచన చేయండి. వారి పేరు పంచాయతీకి 20 ఇళ్ళకు తక్కువ కాకుండా మంజూరు చేస్తాం ఈ సంవత్సరం. రైతు వేదికలో కూడా కొంత గ్రామస్తులు నాకు కొన్ని సమస్యలు చెప్పడం జరిగింది. సన్నవడ్లకు బోనస్ రాలేదు. పోయిన రబీలో మనకి ఇంకా 3 కోట్ల రూపాయలు సన్నవడ్లకు బోనస్ రావాలి. పెంచుకల్పేటలో కూడా చాలా మంది బోనస్ రాలేదు. సీజన్ పూర్తి కాలే కానీ ఈ వానాకాలం అసెంబ్లీలో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి చెప్పి ఆ బోనస్ ఇప్పించే ఏర్పాటు కూడా. కస్తూర్బా గాంధీ బాలికా విద్యాలయంలో గీజర్ కావాలి, అక్కడ వేడి నీళ్ళు రావట్లేదు అని చెప్పడం జరిగింది తిరుపతి గారు. తప్పకుండా వారందరినీ కూడా వారికి కూడా ప్రిన్సిపల్ గారితో, స్పెషల్ ఆఫీసర్ గారితో మాట్లాడతా. మనం ఎల్లూరు సర్పంచ్ చప్పటి రవి గారు, కొండపల్లి సర్పంచ్ అన్నం రుక్మాబాయి గారు, అల్లూరి రాజేశ్వరి గారు, మనమే వాళ్ళ గుర్తులు పార్టీలు ఆపాదిస్తారు. కాబట్టి ఎన్ని ఎలక్షన్లు అయిపోయినాయి, రాజకీయాలకు అతీతంగా పనిచేయమని నేను సూచిస్తున్నాను. ఎందుకంటే రెవెన్యూ ఆఫీసులు మనకు ఇక్కడ ఎంఆర్ఓ ఆఫీస్ లేదు, ఎంపీడీఓ ఆఫీస్. శ్రీనివాస్ రెడ్డి గారి కార్యాలయంలో వారిని కలిస్తే అన్ని మండల కేంద్రాల్లో ఎక్కడైతే రెవెన్యూ ఆఫీసులు శిథిలమైపోయినాయో లేకపోతే లేవో అటువంటి చోట ఎంఆర్ఓ కార్యాలయాలు, తహసీల్దార్ కార్యాలయాలు వాళ్ళు. బోలో భారత్ మాతాకి.